ఆండ్రాయిడ్ ఫోన్లో అప్లికేషన్స్ని ఎంత ఈజీగా లాక్ చేయొచ్చో ఆల్రెడీ మనకు తెలిసిందే. ఇప్పుడు iPhoneలో అప్లికేషన్స్ లాక్ చేయాలంటే కనుక డైరెక్ట్ ఎలాంటి సొల్యూషన్ ఉండదు. దీనికోసం ఇప్పుడు నేను ఒక సొల్యూషన్ చూపించబోతున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెడ్ బోస్ అనే ఒక అప్లికేషన్ నేను ఓపెన్ చేస్తున్నాను. వన్స్ ఈ అప్లికేషన్ ఓపెన్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఇక్కడ చూసారు కదా, red Boss is locked, enter your password అని చెప్పేసి అని ఒక మెసేజ్ కనపడింది. సో ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను కరెక్ట్ పాస్వర్డ్ టైప్ చేస్తే మాత్రమే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తప్పు పాస్వర్డ్ టైప్ చేస్తున్నాను, చేసి లాంచ్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా రాంగ్ పాస్వర్డ్ అని చెప్పేసి వచ్చింది. సో కరెక్ట్ పాస్వర్డ్ టైప్ చేస్తే మాత్రమే మనం అప్లికేషన్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను 1234 అని చెప్పేసి ఒక పాస్వర్డ్ సెట్ చేస్తున్నాను, దాన్ని ఎంటర్ చేస్తున్నాను. సో లాంచ్ అనేది కొడితే కనుక ఆటోమేటిక్గా అప్లికేషన్ అనేది ఓపెన్ అయ్యింది. సో ఇలాగా అప్లికేషన్స్ని లాక్ చేసుకోవాలంటే కనుక iOSలో మనకే జైల్ బ్రేక్ చేయబడిన iPhoneలో వచ్చేటప్పటికి సిడియాలోకి వెళ్ళేసి యాప్ లాకర్ అనే ఒక ట్వీక్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ దీన్ని మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఫోన్ సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక యాప్ లాకర్ పేరు మీద ఒక కొత్త ఆప్షన్ వస్తుంది. సో దీంట్లోకి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి మోడిఫై చేయడానికి కూడా లేకుండా ఆటోమేటిక్గా మనం సెట్ చేసిన పాస్వర్డ్ ఇది ప్రొటెక్ట్ చేయబడి ఉంటుంది. సో దీంట్లోకి వన్స్ వెళ్ళిన తర్వాత అప్లికేషన్ లాకింగ్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసేసి ఇక్కడ మనకు కావాల్సిన అప్లికేషన్స్ని ఫర్ ఎగ్జాంపుల్ అప్లికేషన్స్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని కావాల్సిన అప్లికేషన్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాలిక్యులేటర్ అనే దాన్ని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాటిని మనం లాకింగ్కి ఎనేబుల్ డిజేబుల్ చేయొచ్చు. వన్స్ మనకు వేరే వాళ్ళు యాక్సెస్ చేయకూడదు అనుకున్న అప్లికేషన్ ఎనేబుల్ డిజేబుల్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి అది పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ మనకి జనరల్ అనే సెక్షన్లో వచ్చేటప్పటికి మనకు కావాల్సిన పాస్వర్డ్ని ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. సో ఆల్రెడీ ఉన్న పాస్వర్డ్ స్థానంలో వేరే కొత్త పాస్వర్డ్ మనం సెట్ చేసుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మంది టెక్నికల్ వీడియోస్ కోసం కంప్యూటర్ కూడా అనే సైట్ని విజిట్ చేయగలరు.